Hi, hello, welcome to Jhanvi's Media. Devara trailer చూసిన అందరికీ కూడా మెయిన్ కాన్సన్ట్రేషన్ ఆ ఎండింగ్లో షార్క్ పాయింట్ దగ్గరే ఉంటుంది. ఎందుకంటే ఆ పాయింట్ అంతలా హైలైట్ అయింది. దాని గురించే మన creative and sensational director Rajamouli గారు శివ కొరటాల గారికి కాల్ చేసి మరీ మెచ్చుకున్నారంట. అది ఎంతవరకు నిజమో ఒకసారి అడిగి తెలుసుకుందామా?
DEVARA TRAILER ఎప్పుడైతే రిలీజ్ అయిందో అందరూ యునానిమస్గా ఫ్యాండమ్తో సంబంధం లేకుండా అందరూ మాట్లాడుకున్న షార్ట్ ఆ last shark shot.
shark Scene. అవును.
సో ఆ షార్క్ షాట్ చూసిన తర్వాత రాజమౌళి గారు పర్సనల్గా కొరటాల శివ గారికి కాల్ చేసి ఆయన ఏమన్నారంటే పర్టికులర్గా ఆ షాట్ గురించి ఒక అరగంట మాట్లాడారంట. అంటే అంత లో బడ్జెట్లో ఆ షాట్ని కన్సీవ్ చేసిన విధానం, ఆక్వామ్యాన్ అని హాలీవుడ్లో ఒక సినిమా వచ్చింది, మొత్తం వాటర్లోనే జరుగుతూ ఉంటుంది.
ఓకే. అవును.
దాంట్లో అంటే ఆ ఆక్వామ్యాన్ని ఆ వరల్డ్ని క్రియేట్ చేయడానికి వాళ్ళు చాలా కోట్లు ఖర్చు పెట్టారు. జస్ట్ ఆ ఒక్క షాట్కే 100 కోట్లు కలెక్ట్ చేసేస్తుందా అనే రేంజ్లో ఉంది శివ అని చెప్పేసి రాజమౌళి గారికి కాల్ చేసి చాలాసేపు, అంటే ట్రైలర్ చూసిన తర్వాత మామూలుగా ఆయనకి చాలా కాల్స్ వచ్చాయి. దాంట్లో స్పెషల్ కాల్ ఎవరిదంటే మన రాజమౌళి గారిది. ఆయన పర్టికులర్గా, అంటే రాజమౌళి గారు అంటే ఇండియాస్ బిగ్గెస్ట్ డైరెక్టర్, ఆయన ఫోన్ చేసి పర్టికులర్గా ఆ షాట్ గురించి ఒక 100 కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేటువంటి రేంజ్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు అంటే డైరెక్టర్కి.
అవును.
రేపు సినిమా చూసిన తర్వాత ఇంకా ఏ రేంజ్లో ఆ షాట్ ఉంటుంది, ఇంకా ఆ షార్క్తో ఏ రకమైనటువంటి విఎఫ్ఎక్స్ కానీ, అంటే స్టంట్స్ కానీ, యాక్షన్ సీక్వెన్స్ కానీ ఉంటుంది అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ అయితే చాలా క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. సో రాజమౌళి గారు పర్టికులర్గా ఆ షాట్ చూసిన తర్వాత ఒకటే మాట అన్నారంట, ఇది ఖచ్చితంగా 100 కోట్లు, ఈ ఒక్క షాట్ చూసే 100 కోట్లు వస్తుంది శివ అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా రాజమౌళి గారు కొరటాల శివ గారు చెప్పడం. సో ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. నిజంగా రాజమౌళి గారు కాల్ చేశారా చేయలేదా అనేది పక్కన పెడితే రాజమౌళి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రస్తుతం ఫ్యాన్స్ అందరికీ హై ఇస్తున్నాయి. ఎందుకంటే September 27 cinema release పెట్టుకొని ఒక్కొక్కటి సందీప్ రెడ్డి వంగ కానివ్వండి, ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ కానివ్వండి, ఇప్పుడు రాజమౌళి గారే ఆ షార్క్ షాట్ గురించి ఇంత మాట్లాడు అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక పాజిటివ్ వైబ్ అనమాట. రిలీజ్కి ముందు దేవరా అసలు ఒక రేంజ్ సక్సెస్ అవుతుంది ఇండియా వైడ్గా. ఇప్పుడు కొరటాల శివ గారు ఫస్ట్ పాన్ ఇండియా సినిమా ఇది, అంటే హ్యూజ్ బడ్జెట్.
అవును.
రాజమౌళి గారు ట్రిపుల్ ఆర్ సినిమా తీసిన తర్వాత ఎన్టీఆర్ గారు ఒక గ్లోబల్ వైడ్గా ఆయనకు మంచి ఇమేజ్ వచ్చింది.
బేసిక్గా అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ మూవీ సెలెక్ట్ చేసుకోవడం కూడా ఎందుకంటే మిత్ ఉంది. నిజంగానే రాజమౌళి గారి సినిమా వచ్చిన తర్వాత ఏ హీరోకైనా 3 సినిమాల వరకు ఇంపాసిబుల్ హిట్ అవడం అనేది, ఎందుకంటే ప్రతి హీరో విషయంలో అది నిజమైంది.
అవునవును అవును.
అందుకని ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ గారు సీరియస్గా తీసుకున్నారు ఈ సినిమాని. చాలాసార్లు కథ ఇంకా మారిస్తే బాగుండని ఆపేశారు, అలా చాలా జరిగింది. సో ఈ మూవీ ఎలా ఉండబోతుంది? నిజంగా జూనియర్ ఎన్టీఆర్ గారు హోప్స్ని పెంచుద్ది అంటారా?
ఖచ్చితంగా అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉండేటువంటి ఇమేజ్ ఏదైతే ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత వచ్చిందో ఆ ఇమేజ్ని పెంచే విధంగా ఉంటుంది కానీ తగ్గించే విధంగా ఏమాత్రం ఉండదు. పైగా రాజమౌళి గారు లాంటి వాళ్ళు స్టాంప్ ఇచ్చారు అని అంటే ఇంకా సినిమా ఏ స్థాయిలో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు.